ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ జాన్పాల్ గారు ఉన్నారు. నమస్తే జాన్పాల్ గారు. ముఖ్యంగా నిన్న ప్రధాన పత్రికలు గమనిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న కలెక్టర్ల సదస్సులో మాట్లాడారు. అదే ప్రధాన వార్తగా అన్ని పత్రికలు రాసిని. ప్రజలు మెచ్చాలి, నాకైనా అదే కొలమానం, కలెక్టర్ల పనితీరుపై సంతృప్తి లేదు అంటూ చంద్రబాబు వ్యాఖ్యల్ని ఆంధ్రజ్యోతి రాసింది. కూటమి పాలనపై యాభై ఒక్క శాతం మంది సంతృప్తిగా ఉన్నట్టు, జనవరి నుండి ఆకస్మిక పర్యటనలు చేస్తాను చంద్రబాబు నాయుడు కలెక్టర్ సదస్సు చెప్పినట్టుగా కూడా మనం పేపర్లో గమనించవచ్చు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఉపాధి హామీ పథక పేరు మార్పుని ప్రజాశక్తి, విశాలాంధ్ర వీటిల్లో ప్రస్తావించారు. జగన్ గురించి ఆసక్తికరంగా ఆంధ్రజ్యోతిలో ఒక మాట రాశారు. నేతలతో జగన్ చెడుగుడు అంటూ ఇప్పటికి కూడా పార్టీ ఓడినప్పటికీ జగన్ తీరు మార్చుకోలేదు అంటూ జ్యోతిలో రాస్తే, సాక్షిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యవహారానికి సంబంధించి కోటి గలాల సింహ గర్జన, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఒప్పుకోం, చంద్రబాబు సర్కార్ నిర్ణయంపై వైఎస్ఆర్సీపీ సమరభేరి అంటూ సాక్షిలో రాశారు. అది కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు నాయుడు అన్నీ ఆయనే చేసి అధికారులపై నిందలు మోపుతున్నాడు అన్నట్టుగా సాక్షిలో రాశారు. ప్రధానంగా ఇంకో ముఖ్యమైన వార్త జాన్పాల్ గారు, తెలంగాణ స్పీకర్ బీఆర్ఎస్ నుంచి ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి ఫిరాయించినట్టు కాంగ్రెస్ పార్టీ లెటర్ ఇచ్చింది. దీని మీద నిర్ణయం వెలిబుచ్చాడు ఆయన. ఏమంటే వారు కాంగ్రెస్ పార్టీ మారినట్టుగా నేను భావించటం లేదు, కాబట్టి అనర్హ అనర్హత వేటు వేయటం సాధ్యపడదు అయితే ఆయన చెప్పిన మాట.
ఇప్పుడు ఒకటండి, ముందుగా ఛానల్ రాఖీ ఛానల్ వారికి ధన్యవాదాలు. ఈరోజు ఒక తెలంగాణ మాత్రమే కాదు, మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఈ మధ్యకాలంలో ఒక రాష్ట్రంలో రిజల్ట్ వచ్చాయి బీజేపీ ఎన్నికలు జరిగినటువంటి సమయంలో.
ఐదు ఆరు మర్డర్లు చేసినటువంటి వ్యక్తి, పదుల సంఖ్యలో కేసులు ఉన్నటువంటి వ్యక్తి వేల ఓట్లతో మెజారిటీ మెజారిటీతో వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందాడని చూస్తూ ఉన్నాం. అంటే ఈరోజు విచ్చలవిడిగా ఓ శాసనసభ్యులుగా పోటీ చేయడానికి వచ్చేటటువంటి వ్యక్తులంతా కూడా ఏదో కేసులు ఉండబడేటటువంటి వ్యక్తులు, లేకపోతే ఏదో విధంగా ప్రజల్ని ఇబ్బందికరంగా చేసిన వ్యక్తులే ఆ ప్రజలను పాలించే వ్యక్తులుగా వచ్చేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైట్, వచ్చారు, ప్రజల చేత ఎన్నిక కాబడ్డారు. ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులు ఏ పార్టీ ద్వారా అయితే ఎన్నిక కాబడారో ఆ పార్టీ ద్వారా వాళ్ళు ఆ పార్టీలో కొనసాగించే పరిస్థితి లేరు, కొనసాగే పరిస్థితిలో లేరు.
అవును
లేకపోగా వాళ్ళు వ్యక్తిత్వమే లోపల ఒకటి బయట ఒకటిలా ఉండేటటువంటి పరిస్థితి. వ్యక్తిత్వాన్ని చంపుకొని ప్రజా పరిపాలన పేరిట ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు ఏ పార్టీ ద్వారా వచ్చారో ఆ పార్టీలో ఉండేటటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర నిలకడలేదు. సరే, ఒకవేళ పార్టీ మారారు, మారినటువంటి వ్యక్తులు పార్టీ మారగానే వెంటనే ఇదిగో నేను ఈ పార్టీ నుండి మరో పార్టీలోకి వెళ్ళిపోయాను, ఇది ఈ పార్టీ ప్రయోజనాలు కావచ్చు, నేను ఈ పార్టీలోకి వెళ్ళటం వల్ల నేను పోటీ చేసిన నా నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలని చెప్తారు. ప్రతి ఒక్కళ్ళు చెప్పేటటువంటి మాట, నా ప్రాంత ప్రజల ప్రయోజనాల దృష్ట్యా నేను వెళ్తాను అని
అవును, నియోజకవర్గ అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని పార్టీ మారాను.
వెళ్ళినటువంటి వ్యక్తులు మనం ఉదాహరణ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు సుమారు ఇరవై నుండి ఇరవై మూడు మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు టీడీపీలోకి వచ్చారు. వచ్చినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఇరవై ఇరవై నియోజకవర్గాలు వాళ్ళు అభివృద్ధి చేస్తే, ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై నియోజకవర్గాలు వాళ్ళు అభివృద్ధి చేస్తే ఏ ఏ స్థాయిలోకి వెళ్ళాలి ఈ రాష్ట్రం? పార్టీ మారినప్పుడు ఇంకా అధికమైనటువంటి ప్రయోజనాలు, అవసరమైతే జేబులో రూపాయి ఖర్చు పెట్టి ప్రజల పక్షాన పనిచేయాలి. ఎక్కడ పనిచేశారు? రెండోది, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశంలో ఉండబడేటటువంటి మన గుంటూరు నుంచి ఒక ముగ్గురు నలుగురు దాకా వెళ్ళారు.
నలుగురు ఎమ్మెల్యేలు,
గుంటూరు నుంచి కానీ, మద్దాలిగిరి కానీ, లేకపోతే ఎస్ మన విజయవాడ ప్రాంతం నుండి వంశీ కానీ, గణేష్, విశాఖపట్నం గణేష్, వీళ్ళు వెళ్ళారు.
గుంటూరు మద్దాలగిరి, చీరాల కర్ణం బలరాం, వంశీ, విజయవాడ గణేష్, విశాఖపట్నం వాసుపల్లి గణేష్.
వీళ్ళు వెళ్ళినటువంటి విషయంలో మనం అసెంబ్లీలో చూస్తా ఉన్నాం, వాళ్ళ ముఖాలు చూస్తా ఉన్నాం, వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ పనితీరు చూస్తా ఉన్నాం. ఎక్కడా కూడా ఈ విధమైనటువంటి వ్యక్తులకి అవకాశం కల్పించేటటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు కనుక ఉంటే, కాన్స్టిట్యూషన్లో ఉండబడినటువంటి రైట్లను కనుక కొనసాగించకపోతే ప్రతి ఒక్కళ్ళకి యథేచ్ఛగా రాజకీయాలంటే ఏదో మనం విచ్చలవిడిగా వచ్చేద్దాం, మనం పబ్లిసిటీ అవుదాం, పది రూపాయలు సంపాదించుకుందాం అన్నటువంటి ఆలోచనలే తప్ప, ఈరోజు మనం చూస్తా ఉంటే వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు కోర్టులకు వెళ్తా ఉంటే చూస్తా ఉన్నాం. ఎందుకు ఇలాంటి వ్యక్తులకి అనర్హత వేటు వేయటంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు? ఈరోజు చెప్తా ఉన్నారు వాళ్ళు, ఈ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిన తర్వాత అయినా కనీసం నేను ఈ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులని స్వచ్ఛందంగా చెప్పుకునేటటువంటి పరిస్థితులు కూడా లేనప్పుడు మీరు ఎందుకు ఆ పార్టీలో సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నారు?
అంటే చెప్తే మళ్ళా అనర్హత వేటు పడుద్ది, ఎమ్మెల్యేలుగా పదవి ఊడుతుంది, మరలా ఎన్నికల్లో కంటెస్ట్ చేయాలి.
అంటే వీళ్ళకి కావాల్సిందల్లా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నుండి వచ్చినటువంటి నిధులు కావాలి, ఆ పార్టీ నుండి వచ్చినటువంటి ప్రోటోకాల్ కావాలి, ఆ పార్టీ నుండి వచ్చేటటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవాలి, దాచుకోవడానికి దోచుకోవడానికి అవకాశం కావాలి. అంతే తప్ప నీకు వేటు పడుతుంది అనుకుని తెలుసు కదా, మరి ఎందుకు మీరు పార్టీ మారుతున్నారు అంటే అక్కడ ఏమీ చేయలేరులే, మనం స్వే స్వేచ్ఛగా ఏం చేసినా ఎలా సంపాదించుకున్నా అడిగేవాడు లేడనేటటువంటి ఆలోచన మొదలైంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఒక కార్యాచరణ కనుక కేంద్రం కానీ, లేకపోతే ఎన్నికల కమిషన్ కానీ, లేకపోతే రాజ్యాంగంలో ఉండబడినటువంటి ఆ చట్టాలను పూర్తి స్థాయిలో కనుక వినియోగించకపోతే రాజకీయాలు చాలా మంది చెబుతా ఉన్నారు యువత రావాలి రాజకీయాల్లోకి. ఎలా వస్తారు యువత? ఈరోజు యువత కాదు, గోండాలకు అవకాశం ఇస్తా ఉన్నారు, దాదాగిరీలు చేసే వాళ్ళకి అవకాశం ఇస్తా ఉన్నారు, అక్రమంగా సంపాదించినటువంటి వ్యక్తులకు ఇస్తా ఉన్నారు. ఈరోజు ఎందుకంటే ఐఏఎస్లు రిటైర్డ్ అయ్యా రిటైర్డ్ అయ్యా వాళ్ళు పదవుల్లో ఉన్నంతసేపు ఎవరికి ఉపయోగపడే పరిస్థితి లేదు. రిటైర్డ్ అవగానే వాళ్ళకి మళ్ళా ఎమ్మెల్యేలుగా ఇచ్చి కట్టబడతా ఉన్నారు, వాళ్ళు స్వేచ్ఛగా చేస్తా ఉన్నారు. అంటే కొన్ని మార్పులు చేర్పులు ఈ రాజకీయాల్లోకి రాకపోతే, తీసుకురాకపోతే ఖచ్చితంగా పేద బడుగు బలహీన వర్గాలు కాదు, అలాగే యువత రాజకీయాల్లో రావాలనుకున్నటువంటి వాళ్ళ ఆశల మీద కూడా నీరు చల్లేటటువంటి పరిస్థితి ఇప్పుడు తీసుకొస్తా ఉన్నారు. తెలంగాణలో ఖచ్చితంగా అక్కడ ఎవరైతే పార్టీ మారి ఫిరాయింపులు దృష్టిలో ఉన్నారో వాళ్ళ మీద వెంటనే అనర్హత వేటు వేయాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో గతంలో చూసాం, ఆ పార్టీలో చూసాం, ఈ పార్టీలో చూసాం. ఇది ఏ పార్టీకి మనం వక్రీకరించి మాట్లాడేటువంటి పరిస్థితి కాదు. అన్ని రాజకీయ పార్టీల్లో ఉండబడినటువంటి వ్యక్తులు ఒక పార్టీ ద్వారా పోటీ చేసి ఒక గుర్తు ద్వారా మరో గుర్తు ఉన్నటువంటి పార్టీలోకి వెళ్ళేటటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోకపోతే రాజకీయాల్లో ఒక ఆత్మవిశ్వాసం లేకపోతే ఒక ఆత్మ గౌరవం అనేది ఉండదు. ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎలా నమ్మాలి?
నిన్న తెలంగాణ స్పీకర్ జాన్పాల్ గారు, ప్రసాద్ గారు ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు కాబట్టి అనర్హత వేటు ప్రకటించాడు. ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళు కూడా చాలా మంది టీడీపీ ఎమ్మెల్యేలని, కాంగ్రెస్ ఎమ్మెల్యేలని టీఆర్ఎస్ చేర్చుకున్నప్పుడు కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ మనకు తెలుసు, ఇట్లా బోలె మంది ఉన్నారు.
అవును,
వాళ్ళు గెలిచిందేనా టీడీపీ పక్షాన టీఆర్ఎస్ చేర్చుకుంది. అప్పుడు వాళ్ళు అమలు చేయాలి. అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అపహాస్యం పాలవుతుంది అనేది ఏ పార్టీ ఉన్నా, ఇక్కడ టీడీపీ వైసీపీ కావచ్చు, అక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ కావచ్చు,
అవును, అదే అదే ఖచ్చితంగా ఇక్కడ మనం అనేది ఒకటండి, వీళ్ళందరూ దొంగలే,
పార్టీ మారిన వెంటనే అనర్హత పెట్టి వేయాలి యాక్చువల్గా.
వేటు వేయాల్సిందే.
ఓకే,
వేటు వేయకపోతే భయం రాదు. ఏం భయం వస్తుంది? ఇప్పుడు మనం ఈ పార్టీ అధికారాలు ఉన్నప్పుడు నువ్వు మెప్పు కోసం ఏ పార్టీ నుంచి వీడు ఈ పార్టీలోకి వచ్చావో ఆ పార్టీ వ్యక్తుల్ని విపరీతంగా మాట్లాడుతుంటారు. గతంలో చూసాం మనం, చంద్రబాబు గారిని అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం.
కానీ మాట్లాడిన వ్యక్తులకి మరలా ఇంకో పార్టీలో మళ్ళా అవకాశాలు ఇస్తే వేటు అనర్హత వేటు వేయకుండా ఇది ఎవరిని అపహాస్యం చేస్తున్నారు? పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అపహాస్యం చేయడంతో పాటు ప్రజలను కూడా అపహాస్యం చేస్తా ఉన్నారు. ప్రజలను కూడా తక్కువ తరంతో చూసి తక్కువ తరంతో ఏముందలే, మేము ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందిలే అనేటటువంటి పరిస్థితుల్ని రాజకీయాల్లో తీసుకొచ్చినటువంటి విధానాన్ని వ్యతిరేకించాలి ఖచ్చితంగా.
జనపద మరో కీలకమైన విషయం అంటే యూపీఏ ప్రభుత్వం నుంచి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి పేరు మారుస్తూ నిన్న ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది ఒక ప్రకంపనలు సృష్టిస్తున్న ప్రతిపక్షాల మధ్య, పాలపక్షం మధ్య. వీరు చెప్పే అంశం ఏంటంటే పేరు మార్పు సరే, చివరికి ఉపాధి హామీ పథకాన్ని కూడా తూట్టుపడుచబోతున్నారు అనేది వీరి ప్రతిపక్షాల మాట.
ఖచ్చితంగా అండి. మేము సంవత్సరాలుగా మా రెండు దశాబ్దాల ఉద్యమ పోరాటంలో ఉపాధి హామీ పథకం నిర్వీర్యం అవటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడేటటువంటి ప్రధానంగా దళితులు, బడుగు బలహీన వర్గాలంతా కూడా వలస కూలీలుగా, వలస కార్మికులుగా ప్రాంతాలు విడిచి మరో ప్రాంతాలు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది.
అవును.
మీరు ఈ చట్టాన్ని, ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయకుండా పని దినాలను పెంచండి, పని దినాలను పెంచండి, ఇచ్చేటటువంటి కూలీ, రోజువారీ కూలీ ఏదైతే ఇస్తున్నారో ఆ రోజువారీ కూలీని పెంచండి అని గతంలో పలుమార్లు ఆయా కలెక్టర్ల కార్యాలయాల ముందు, ఆయా ప్రభుత్వ కార్యాలయాల ముందు నిరసనలు, రాస్తారోకలు చేసినటువంటి, ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఏదో ఒక గాడి నడుస్తుంది అనుకున్నటువంటి ఈ సందర్భంలో మరలా ఈరోజు మనం బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తే ఏ విధంగా రైతుల మీద, కార్మికుల మీద నల్ల చట్టాలను తీసుకొచ్చి ప్రజల మీద ఎటువంటి ఇబ్బందులు గురి చేశారో మనం చూసాం. కానీ ఈరోజు మరీ మరీ అసలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఏ విధంగా ఒక మతతత్వ పార్టీగా ఈరోజు ఒక మతాన్ని భుజానేసుకొని, మీరు గమనించండి, మహాత్మా గాంధీ పేరిట మీరు చెప్తారు కదా, ఈ దేశానికి స్వాతంత్ర్యంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ, ఈ దేశంలో శాంతి సమానత్వం కావాలన్నటువంటి గాంధీ అని చెప్పి గొప్పలు పేరుకు పేరుకు మాత్రం చెప్పేటటువంటి మీ గొప్పలు మీరు అమలు చేసే పథకాల్లో ఎందుకు ఆయన పేరు తీసేస్తా ఉన్నారు?
అవును.
ఈరోజు మహాత్మా గాంధీ పేరు తీశారు, కానీ ఏ పేరు పెట్టారో తెలుసా? విబిజి రామ్జీ. అంటే మేమంతా ఈ దేశంలో జై శ్రీరామ్ అని అనాలా?
రాము.
మేమంతా అంటే ఏంటది విబిజి రామ్జీ ఏంటిది? మీరు అర్థం కాని పదాలు పెట్టి ఆ పదాలకి మతాన్ని జోడించి ఈరోజు ఈ దేశాన్ని ఎటువైపు తీసుకెళ్లాలనుకుంటుంది బీజేపీ. ఖచ్చితంగా ఆత్మవిమర్శ చేసుకోవాలి పార్టీ. ఖచ్చితంగా మీరు అనుకుంటా ఉన్నారేమో, ఈసారి మీరు అనుకున్నట్టు ఆ బ్యాలెట్లు గనక వస్తే మీ పార్టీ ఏ వైపు వెళ్తుందో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ఉపా ఉపాధి హామీ పథకం అనేది చాలా మందికి గ్రామాల్లో వలస కార్మికులు అరకడతా ఉంది.
అవును.
వలస కార్మికులుగా ఆ ప్రాంతం నుండి మరో ప్రాంతం వెళ్ళటం వల్ల ఆ పిల్ల ఆ కుటుంబాల పిల్లల విద్యకు దూరం అవుతా ఉన్నారు, ఆ పిల్లల భవిష్యత్తుకు దూరం అవుతా ఉన్నారు. ఆ పిల్లలు ఆ వాళ్ళు ఏ ప్రాంతం అయితే వెళ్తున్నారో వెళ్ళి వచ్చేటటువంటి క్రమంలో యాక్సిడెంట్ల ద్వారా ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. వీటన్నిటిని అరికట్టడానికి ఆర్థికంగా కాస్త ఆ కుటుంబం ముందుకెళ్ళడానికి ఉపాధి హామీ పథకం పనిచేస్తా ఉంటే ఆ పథకాన్ని ఈరోజు పూర్తి స్థాయిలో మీరు నీరు గార్చడానికి పేరు మార్చడమే కాదండి, భవిష్యత్తులో అన్ని మార్చేస్తారు.
జాన్పూర్ ఇంకో విషయం ఏంటి, ఇక్కడ గతంలో వ్యవసాయ కార్మికుల డిమాండ్ను బట్టి వాళ్ళకు ఉపాధి కల్పించేవారు. ఇప్పుడు మార్పు ఏమంటే డిమాండ్ వ్యవసాయ కార్మికుల డిమాండ్ని బట్టి కాదు, సప్లైని బట్టి ఎంతమంది అవసరమో ఆ మేరకు ఉపాధి అట. ఇప్పుడు నష్టపోతారు వ్యవసాయ కార్మికులు. ఇప్పుడు ఇప్పుడు ఖాళీగా ఉన్న వ్యవసాయ కార్మికుల సంఖ్య ఆధారంగా పని కల్పిస్తే ఉపాధి దొరుకుతుంది.
అవును, అంతే, ఖచ్చితంగా
అలా కాదు, ఎంతమంది మనకు అవసరమో ఆ మేర పని కల్పిస్తాం అన్నప్పుడు ఈ పథకాన్ని తుట్టుపడవటమే కదా మరి అది.
ఖచ్చితంగా తుట్లు పడవటమే. ఇప్పుడు ఎంతమంది అవసరం అనేది మీరు ఎలా చెప్తారు? ఆ ప్రాంతంలో ఉండబడినటువంటి కార్మికులుగా వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో
వాళ్ళు ఎంతమంది ఖాళీగా ఉంటే వాళ్ళందరూ పని చూపించాల్సిన బాధ్యత అది, అంతే కదా.
ఎస్ అక్కడ మీరు మీరు ఇప్పుడు మనం చూసాం సార్, గతంలో పొలాల్లో పనులు చేసినటువంటి వ్యవసాయదారులుగా పనిచేసినటువంటి వ్యక్తులు ప్రజలెళ్ళి పనిచేసినటువంటి పరిస్థితులే ఉన్నాయి.
అవును అవును.
కానీ ఈరోజు యంత్రాలు వచ్చిన తర్వాత వాళ్ళకి పని దూరం అయింది.
ఇప్పుడు యంత్రాలు పెట్టి సప్లై లేదు మేము తీసుకోమంటే పథకాన్ని తుట్టుపడవటమే మరి.
అని అంటే ఇప్పుడు నువ్వు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో నైతికంగా పౌరులను అభివృద్ధి చేయడమే మా ధ్యేయం. ఇది రాజ్యాంగంలో చెప్పబడినటువంటి ప్రధాన అంశం. మరి దాన్ని మీరు అమలు చేస్తున్నారా? అమలు చేయాలి అంటే మీకు అవసరమని కాదు, వాళ్ళకి ఎవరైతే చేతిలో పని లేక ఖాళీగా ఉండబడేటటువంటి ప్రతి పౌరుడికి, ప్రతి పౌరురాలికి పని చూపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
వాళ్ళ పని కనిపించాలి. అవును, ఓకే,
మీరు ప్రభుత్వానికి ఆ విధంగా పని చూపించే బాధ్యత భుజాన్ని పెట్టుకోవాలి. కానీ మాకు కావాల్సింది మేము తీసుకుంటామని అంటే మీరేం ప్రైవేట్ సెక్టార్లు కాదు కదా.
అవును.
ప్రైవేట్ సెక్టార్లో కూడా ఈరోజు రిజర్వేషన్స్ కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే రేపు అక్కడ పని కావాల్సినటువంటి తీరుని అక్కడ ఖచ్చితంగా అందరూ కల్పించాలని అడుగుతా ఉన్నాం. మీకు కావాల్సినట్టు కాదు, ప్రజలకు అవసరంగా ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను అందజేసినటువంటి పరిస్థితుల్లో మీ ప్రభుత్వాలు ఉండాలని చెబుతా ఉంటే మీరు ఎలా నియంత పాలనలాగా మీకు కావాల్సినట్టు మీకు నచ్చినట్టు మీరు ఒక కార్యాచరణ రూపుదాల్చుకుంటే ఇది నష్టం ప్రజలకు కదా.
ఇప్పటి వరకు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వాటా ఉపాధి హామీ పథకంలో తొంభై శాతం, రాష్ట్రాల వాటా పది శాతం. ఇప్పుడు కొత్తగా మారిన నిబంధనల ప్రకారం ఏమంటే కేంద్రం అరవై శాతం భరిస్తుంది, అంటే మిగిలిన నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి. అలా చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటా నాలుగు వేల కోట్ల అదనంగా భరించాల్సి ఉంటుంది. అంటే అంత శక్తి రాష్ట్రాలకు ఉంటుందా ఇప్పుడు?
అంటే ఇక్కడ ఒకటి కోటేశ్వరరావు గారు, మనం గమనించాల్సిన ప్రధాన అంశం ఏంటంటే ఇక్కడ రాష్ట్రాలకి శక్తి ఉందా లేదన్నది కాదు కేంద్ర ప్రభుత్వానికి కావాల్సింది. కేంద్రానికి కావాల్సిందల్లా ఈ చ ఈ యొక్క ఏదైతే పథకం ఉందో దాన్ని నిర్వీర్యం చేయాలి.
బాధ్యత తప్పుకోవటం, బాధ్యత నుండి వీలైనంత తప్పుకోవటం.
ఎస్, ఈ పథకం ఆ తప్పుకోవాలి. ఇప్పుడు ఇప్పటికే రాష్ట్రం బైఫర్కేషన్ అయిన తర్వాత నష్టాల బారీల్లో, అప్పుల బారీల్లో, అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి, అలాగే ఇంకా మిగిలిన రాష్ట్రాలు ఉండొచ్చు. కానీ మీరు తొంభై శాతాన్ని మీరిస్తా కేంద్రం నుండి పది శాతమే రాష్ట్రాలు పెట్టుకొని ఇది మేము పెట్టినటువంటి పథకంగా గొప్పలు చెప్పుకుంటున్నటువంటి మీరు ఈరోజు దాన్ని కనీసం ముప్పై పర్సెంట్కి తగ్గించి, అంటే అరవై నలభై పర్సెంట్కి తగ్గించి అరవై పర్సెంట్ మీరు ఇస్తే, అంటే ఈ ఈ యొక్క పథకాన్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయాలనే వాళ్ళ ఉద్దేశం. మనం ఇక్కడ ఓ పోరాటం జరుగుతుంది సార్. వీళ్ళంతా డైవర్ డైవర్ట్ పాలిటిషియన్ పాలిటిక్స్ నడుపుతా ఉన్నారు.
అవును అవును
ఇక్కడ ఒకటి వీళ్ళంతా మహాత్మా గాంధీ పేరు తీశారు, అక్కడ కేంద్రంలో కాంగ్రెస్ కి వ్యతిరేకంగా నడపాలి కాబట్టి గాంధీ పేరు ఉండకూడదు. రెండోది, ఇక్కడ గ్రామ స్థాయిలోకి హిందుత్వాన్ని బలంగా తీసుకెళ్ళాలి బలంగా తీసుకెళ్ళాలి. ఇక్కడ ఒకవైపు అంతా మహాత్మా గాంధీ పేరు పెట్టారు, తీసేటటువంటి తీయటానికి వీల్లేదని ఒక పోరాటం నడుస్తూ ఉంటుంది. ఈ పోరాటంలో భాగంగా అతను తొంభై పర్సెంట్ ఇస్తున్నాడా లేకపోతే అరవై పర్సెంట్ ఇస్తున్నాడా అనేది మర్చిపోతారు.
ఓకే.
ఈ పథకం పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. నిర్వీర్యం చేయాలి. ఆటోమేటిక్ గా మళ్ళా తిరిగి బీజేపీని బజారు పెట్టుకోవాలి, ఆ మతాన్ని బజారు పెట్టుకోవాలి. మళ్ళా మేమేదో గొప్పగా ఇస్తున్నట్టుగా గతంలో కూడా కొన్ని చూసాం మనం, కేంద్రం గొప్పగా మేమే ఇప్పుడు ఇచ్చాము, మేమే ప్రజలను ఉద్ధరించాము అనేటటువంటి పరిస్థితిని ప్రజల్లో తీసుకెళ్లాలనే ఒక దుర్బుద్ధి దురాలోచన తప్ప మరొకటి లేదు. ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు. మీరు ఢిల్లీ స్థాయిలో చూశారు, గతంలో నల్ల చట్టాలను తీసుకొస్తే ఎన్ని రోజులు అక్కడ ఆ నిరసన ధర్నా చేశారో జంతర్ మంతర్లో చూసాం. మళ్ళీ అలాంటి పోరాటాలు వస్తాయి, ఖచ్చితంగా అలాంటి ఆలోచనలు వస్తే ఆ పార్టీని భూస్థాపితమైన చేయడానికి ప్రజలు వెనకాడరు.
సరే, రాష్ట్రానికి సంబంధించి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడారు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు. ఆయన అన్న ప్రధాన అంశం ఏమంటే ప్రజలు మెచ్చాలి, నాకైనా అదే కొలమానం, కలెక్టర్ల పనితీరుపై సంతృప్తి లేదు, ఎక్కడో తేడా ఉన్నట్టుంది, చెక్ చేసుకోండి, పౌరులతో ప్రవర్తించే తీరు మారాల్సిందే, గ్రామంలో ప్రతి వర్గాన్ని టచ్ చేయాలి, పెట్టుబడుల క్లియరెన్స్లో జాప్యం చేయొద్దు, మన విధానాలు చూసి రాష్ట్రానికి వస్తున్నారు, అనుమతుల కోసం తిప్పించుకోవద్దు, ప్రెస్ మీట్ సోషల్ మీడియాతోనే లక్ష్యాలు సాధించలేరు, చేతల్లో ప్రభుత్వంపై నమ్మకం తీసుకురండి, జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి దిశ నిర్దేశం. ఇది నిన్న ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి వార్త.
మంచి ఒక విషయాన్ని ప్రజల్లోకి పంపారు చంద్రబాబు గారు. అభినందనలు. యాభై ఒకటి పర్సెంట్ ప్రజలు సంతృప్తిగా ఉన్నారు ప్రభుత్వ పాలన పైన.
సంతృప్తిగా ఉన్నారు,
వెరీ గుడ్, మంచిదే. కలెక్టర్లకు మీరు ఏం చెప్తా ఉన్నారు? మీడియా కార్యక్రమాలకే పరిమితం కావద్దని చెప్తా ఉన్నారు.
అవును
గ్రామ స్థాయిలో అన్ని కులాలని దగ్గర చేసుకోమని చెప్తా ఉన్నారు.
అవును
మంచి విషయాలే చెప్పారండి. కానీ ఆ స్థాయిలో పరిపాలన ఈరోజు యాభై ఒకటి పర్సెంట్ అని మీరు అనుకుంటా ఉన్నారు, మీరు చెప్తా ఉన్నారు. మీ యొక్క ఎవరైతే మీ శాసనసభ్యులు ఉన్నారో, ఎవరైతే మీ యొక్క అధికారులు ఈ అధికారులు ఉన్నారో వాళ్ళు చెప్పేటటువంటి విషయాలు మీరు చెప్పినటువంటి యాభై ఒకటి పర్సెంట్. మనం వాళ్ళు యాభై ఒకటి అన్నారంటే మనం ముప్పై ముప్పై ఐదు నలభై మధ్య వేసుకోవాల్సిన పరిస్థితి. అంటే రెండు సంవత్సరాల దగ్గర దగ్గర సంవత్సరంన్నర కాలం దాటి ఈరోజు రెండు సంవత్సరాలకు దగ్గరగా నడుస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇంకా ఎంతో చేయాలి, మేము కొంత చేయలేకపోయినటువంటి బాధ ఆవేదన ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉంది అనేది మనకు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఉందనేది మీకు అర్థమవుతా ఉంది.
ఓకే.
కలెక్టర్లు అన్ని అన్ని జిల్లాల కలెక్టర్లకి మీరు ఒక ఆలోచన ఇవ్వడంతో పాటు అల్టిమేట్ ఇవ్వాలి. ఈరోజు రాష్ట్రంలో కొన్ని కులాలు ఇబ్బందులు పడతా ఉన్నాయి. ప్రధానంగా మనం చూస్తే ఈ రాష్ట్రంలో ఒక్క మాల కలెక్టర్ కూడా లేరు.
ఈ రాష్ట్రంలో మాల, మీరు అన్ని కులాలను టచ్ చేయాలని చెప్తా ఉన్నారు కదా, ఎందుకు మాలల్ని ఈ రోజు ఈ రాష్ట్రంలో దూరం పెడుతున్నారని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మాలలకి ఈ మధ్య కాలంలో ఒక నలుగు నాలుగు ఐదు కలెక్టర్ల పోస్టింగ్ ఇవ్వబోతా ఉన్నారు. ఒక్క కలెక్టర్ కూడా మాల లేనటువంటి పరిస్థితి. అసలు మాల ఓట్లే ఈ రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి అవసరమా లేదనేటటువంటి పరిస్థితుల్లో అభద్రతా భావంలోకి మాలలు నెట్టేసినటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు మనం జిల్లా అధ్యక్షులుగా పెట్టారు పనబాక లక్ష్మి గారు, కేంద్ర మంత్రిగా చేశారు, కానీ ఆమెకి జిల్లా అధ్యక్షురాలుగా ఇచ్చారు.
అవును.
ఏమండి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఆమె అర్హులు కాదా? ఎందుకు మీరు ఈ రాష్ట్రంలో మాలల్ని ఈ విధంగా ఆ అస అవమానపడేటటువంటి విధానం ఎందుకు తీసుకొస్తా ఉన్నారు? గుంటూరులో ఒక ఎస్సీ మాల తప్పించారు, బాపట్లలో సలగల రాజశేఖర బాబు గారి ఒక ఆయన ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఒక్క అతను మాల, ఇంకో ఆమెకి ఆమె చేసినటువంటి పదవి ఇచ్చినటువంటి తీరు. అంటే మేము అంటుంది, మీరు ఒక అల్టిమేట్ ఇవ్వడంతో పాటు అల్టిమేట్ ఇవ్వడంతో పాటు అదే ఆలోచనని పూర్తి స్థాయిలో మీరు తీసుకురాలేకపోతే, ఏ విధంగా అయితే ఈరోజు మనం కొన్ని పథకాలు నిర్వీర్యం చేయడానికి కేంద్రంలో ప్రభుత్వం బీజేపీ మీద ఏ విధంగా అయితే ప్రజా వ్యతిరేక వ్యతిరేక విధానాలు వస్తా ఉన్నాయో, ఈ విధంగా కులాల వారీగా కూడా విధానాలు, వ్యతిరేక విధానాలను ప్రభుత్వం అట్టి పెట్టుకోవద్దని, వాళ్ళకి ఆపాదించుకునే విధంగా ప్రభుత్వాలు వ్యవహరించొద్దని అయితే మేము మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సరే, కలెక్టర్ల పనితీరు మీద సంతృప్తిగా లేరు అని చంద్రబాబు నాయుడు మాట్లాడినట్టుగా జ్యోతి రాస్తే, సాక్షిలో అదే వార్త ఏమి రాశారంటే, అన్నీ చేసి అధికారులపై నిందల, మన పాలనను జనం మెచ్చటం లేదని కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. మేనిఫెస్టోను అటకెక్కించి సూపర్ సిక్స్కు చెదలు పట్టించి సంపద సృష్టికి చెల్లుచీటీ ఇచ్చి అవినీతిని విశృంఖలం చేసి కనీ విని ఎరుగ ఎరుగని అప్పులు చేసి ప్రతి పనిలో కమిషన్ కొట్టేసి రాజకీయ పాలన పేరుతో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపి ఆ తప్పులన్నీ అధికారులపైకి నెట్టేందుకు బాబు ఆపసోపాలు. సీఎం ఎత్తుగడ చూసి అవాక్కైన కలెక్టర్లు చేసిందంతా చేసి వేరే వాళ్ళపై నెట్టేయటం బాబుకు అలవాటైన అధికారుల చర్చ. రాష్ట్రంలో నలభై తొమ్మిది శాతం మంది ప్రజల ప్రజలు సమస్యలతో సతమవుతు సతమతమవుతున్నారన్న సీఎం, రైతులు తమ పంటలకు ధరలు రావటం లేదంటున్నారు. ప్రజలు విద్యుత్ బిల్లులు కోత సమస్యలు ఎదుర్కొంటున్నారు. రోడ్లు, తాగునీరు, పేదల గృహాలు, నిరుద్యోగం లాంటి సమస్యలున్నాయి. మనం బాగా పనిచేసామనుకుంటున్నాం కానీ ఏదో మిస్ అవుతున్నాం. ఎన్నికలు లేకపోతే డిక్టేటర్ల ఇరవై ఏళ్లకు ప్లాన్ చేసి కొట్టేయొచ్చు. ప్రైవేట్ ఆసుపత్రుల్లోనే ప్రజలకు మెరుగైన వైద్యం, పారిశ్రామికవేత్తలు వెనక్కి వెళ్ళిపోతున్నారన్న సీఎం. ఇది సాక్షుల వ్యాఖ్యలు.
ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిపక్షాలుగా ఎండగట్టడం, అడగటం, ప్రశ్నించటం, ఆ ప్రశ్నించే క్రమంలో పరిష్కార మార్గాలను కూడా చెప్పే పరిస్థితులు ప్రతిపక్షాలు చేయాలి తప్ప ఈరోజు అప్పులు ఊబి అన్నారు. ఏం గత ప్రభుత్వంలో అప్పులు ఊబి లేదా? గత ప్రభుత్వంలో కూడా వేల కోట్లు ప్రజల మీద రుద్ది వేల కోట్లు ఆ పార్టీకి ఆ ప్రభుత్వాలకు అప్పచెప్పి వెళ్ళినటువంటి పరిస్థితి చూసాం కదా మనం కూడా. ఈరోజు కమిషన్లు అని చెప్తా ఉన్నారు. మనం ప్రతి విషయంలో కమిషన్లు, మనం రేషన్ డీలర్లకు సంబంధించినటువంటి వాహనాలు ఏం పెట్టారో దాంట్లో ఎన్ని వేల కోట్లు కమిషన్ల రూపంలో వెళ్ళినాయో మనం చూసాం. కనీసం ఒక స్టిక్కర్లు, జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ రావాలన్నా ఆ స్టిక్కర్కి సంబంధించిన వాటి మీద కూడా కమిషన్లు తీసుకున్నటువంటి పరిస్థితి చూసాం. అంటే ఇగో ఇగో మీరే దొంగ మీరే దొంగ అంటే దొంగలే దొంగ అన్నట్టు అన్న చందంగా ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. మేమైతే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రజల పక్షాన నిరంతరం మాట్లాడే ఓ ప్రజా సంఘాలుగా, ఓ మాలమహానాడుగా మేము ఒకటే చెప్తాము, మీరు ఒకరి మీద ఒకరు విమర్శలు మాని ప్రజల్ని వాళ్ళ యొక్క ఏదైతే మౌలిక వసతులు, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని ఏ పథకాలు అయితే ఉన్నాయో ఆ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి కంకణబద్ధంగా మీరు ప్రజా ప్రతినిధులుగా ఈ సమాజంలోకి వస్తున్నటువంటి మీరు ఖచ్చితంగా దాన్ని అమలు చేసే దిశలో చూడాలే తప్ప దీన్ని మరలా ఎవరికి వాళ్ళు వాళ్ళ పార్టీలు గొప్ప అని చెప్పుకునే పరిస్థితుల్లోకి తీసుకురాకూడదు. నిజంగా చంద్రబాబు గారు మంచి మాట మాట్లాడింది. అధికారంలో ఉండి ఎక్కడో ఇంకా సంతృప్తి లేదు అని మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి, అభివృద్ధి చేయడానికి మాట్లాడుతున్నాడని మనం ఆశాభావం వ్యక్తం చేయాలి. ఎవరికి వాళ్ళు డప్పులు గొప్పుకొని గొప్పలు చెప్పుకునేటటువంటి ఈ పరిస్థితుల్లో ఇంకా చేయాలని ఒక దిశానిర్దేశం ఇస్తా ఉన్నారని అంటే ఆ దిశానిర్దేశంలో ఖచ్చితంగా ఇది ప్రజలకు ఉపయోగపడేటటువంటి అంశాలు వస్తాయని మనం ఆశిద్దాం.
రెండు వేల ఇరవై ఆరు జనవరిలో రిపబ్లిక్ వేడుకలకి విజయవాడలోనే కాదు అమరావతిలోనే ఫస్ట్ టైం జరపాలి అని ప్రభుత్వం ఆలోచించినట్టుగా వార్త వస్తుంది.
మంచి మంచి విషయం, ఒక మంచి ఆలోచన. అయితే నేను ఈ యొక్క మీడియా ద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, ప్రభుత్వ అధికారులకు ఒక చిన్న విన్నపం. Republic Day sir, Republic Day అంటే రాజ్యాంగం అమలైన రోజు. రాజ్యాంగం అమలైన రోజున మనం ఈరోజు అంబేద్కర్ గారి చిత్రపటాలు ఎక్కడన్నా పెట్టి రాజ్యాంగం అమలైనటువంటి రోజుని చేస్తున్నామా?
ఓకే
మీరు రాజధానిలో చేయటం మంచిదే, రాజధానిలో చేస్తూ ఒక మంచి ఒక సందేశాన్ని ఇవ్వండి రాష్ట్ర ప్రజలకి. ముందుగా ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో అంబేద్కర్ గారి చిత్రపటంతో రిపబ్లిక్ డే వేడుకలను చేయమని చెప్పండి. అంబేద్కర్ గారి జీవిత చరిత్రకు సంబంధించినటువంటి విషయాల్ని పాఠ్య పుస్తకాల్లో ఏమన్నా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఈ దేశానికి దిశానిర్దేశాన్ని ఇచ్చింది రాజ్యాంగమే కదండి.
ఓకే
ఈ దేశానికి ఈ ఎక్కడో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నటువంటి ప్రపంచంలో అన్ని రాజ్యాంగంలో కల్లా ఒక మంచి రాజ్యాంగాన్ని తెచ్చుకున్నామని దేశ ప్రధాని దగ్గర నుండి గ్రామ సర్పంచ్ వరకు చెప్తున్నటువంటి ఈ సందర్భంలో ఆ ఆ యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకునేటటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వ పెద్దల మీద ఉంది.
అవును.
కాబట్టి మీకున్నటువంటి అవకాశాన్ని రాజధానిలో పెట్టడం చాలా సంతోషకరమైన విషయమే. కానీ ఒక మంచి సందేశాన్ని ప్రజలకు పంచి పంపించే విధంగా చేయమని అయితే కోరుకుంటా ఉన్నాం.
సరే, జనవరి నుండి ఆకస్మిక తనిఖీల పేరుతో ఇది కూడా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలే. జనవరి నుండి జిల్లాల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తాము, తర్వాత వివిధ అంశాలపై ప్రజల నుండి వచ్చే వినతుల పరిష్కారమే ప్రధానంగా ఈ తనిఖీలు ఉంటాయి. పదిహేను శాతం వృద్ధి లక్ష్యంగా పనిచేయాలని చెప్పి ఆయన కలెక్టర్లు సూచించినట్టుగా కూడా ఇది ఆకస్మిక తనిఖీలు ఉపయోగమేనా?
మంచి ఉపయోగమే సార్, ఖచ్చితంగా ఉపయోగమే. ఆకస్మిక తనిఖీలు ఉండాలి, కానీ అది పార్టీ పరమైనటువంటి ఆకస్మిక తనిఖీలు కాకుండా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఆకస్మిక తనిఖీలు ఉంటాయి.
ఓకే
పార్టీలో మీరు పార్టీ బలహీన పడిపోతుంది పలానా నియోజకవర్గంలో అనుకున్నప్పుడు ఆ నియోజకవర్గంలో మళ్ళీ అక్కడ ఒక మంచి క్యాడర్ నిలబెట్టడానికి ఆలోచించకుండా అట్ సేమ్ టైం ఆ ప్రాంతంలో ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారు, ప్రజలకు కావాల్సినటువంటి ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకునేటటువంటి విషయంలో ఎక్కడ వెనకడుగుతా ఉన్నారు, అక్కడ ఆకస్మిక తనిఖీ చేయండి.
ఓకే
ఈ మధ్య కాలంలో మనం గుంటూరులో చూసాము, ఒక సూపరింటెండెంట్, గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ ఒక ఒక పేదవాళ్ళలాగా ముసలి వాళ్ళలాగా వేషం వేసుకొని ఆకస్మికంగా ఆయన పనిచేసినటువంటి ప్రాంతంలో తనిఖీ చేసి ఎలా నడుస్తా ఉంది, నేను సూపరింటెండెంట్గా వ్యవహరిస్తున్నటువంటి హాస్పిటల్లో వైద్యులు ఎలా ఉన్నారు, సిబ్బంది ఎలా ఉందని చేశారు.
అవును అవును.
అది అక్కడ ఉండబడినటువంటి పేషెంట్లకు ఉపయోగపడేటటువంటి పరిస్థితి. అలాగే ఆ స్థాయిలో అధికారులు ప్రజాప్రతినిధులు రమ్మని కాదు, కానీ ప్రజా ప్రయోజనాలకి ఉపయోగపడే విధంగా తనిఖీలు ఉంటే ఖచ్చితంగా దాన్ని ఆహ్వానిద్దాం, సంతోషిద్దాం.
Thank you John Paul గారు, ఈరోజు విశ్లేషణలో పాల్గొనే అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఈరోజు వార్తా విశ్లేషణ. రేపటి లైవ్.